హాయ్ అండి. ఈ దసరా సెలబ్రేషన్స్ ఈ వీకే ఉంటాయి కదా, అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉన్నాయి కదా. అయితే సాటర్డే ఎపిసోడ్ నిన్న ఫ్రైడేనే అయిపోయింది. ఫ్రైడే రోజు మాత్రం నాగ్ సారు కొన్ని విషయాల మీద ఫైర్ అయినట్టుగా తెలుస్తుందండి. ముఖ్యంగా నాగ్ సారు సంజన గారికి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. దొంగతనం 1-2 సార్లు అంటే ఓకే, కానీ ఇన్నిసార్లు ఇలా చేయడం బాగాలేదు. అందులో కొత్తగా వచ్చిన దివ్య మీద అప్పుడే చేయడం ఎట్లుంది, ఏదో కాలేజీలో సీనియర్స్ జూనియర్స్ని చేసినట్టుగా ఉంది, అస్సలు బాగాలేదు, ఇలా చేయొద్దనంటే కొంచెం సంజన టెన్షన్ అయ్యి కొంచెం ఏడుపు మొహం పెట్టిందంట. కానీ ఇంకా ఫైనల్గా వార్నింగ్ ఇచ్చి ఇట్లయితే కాదని చెప్పి ఇలా చేయొద్దని నెక్స్ట్ టైం వార్నింగ్ ఇచ్చారంట. సంజన కొంతమంది కంటెస్టెంట్స్ గురించి చెప్పమంటే ఎస్పెషల్లీ కళ్యాణ్ డీమాన్ గురించి అండ్ మాస్క్ మ్యాన్ గురించి చెప్పినట్టుగా తెలుస్తుందండి నాగార్జున గారికి. నెక్స్ట్ కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కూడా తెలిసాయండి. సంజన గారు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే తను కూడా ఏం పెద్ద టెన్షన్ పడకుండా వచ్చినట్టుగా అనిపించింది. సీక్రెట్ రూమ్లో హ్యాపీగా ఎంజాయ్ చేసింది కదా. సో తనకి జలకి ఇచ్చడానికి అలాగే హౌస్ మేట్స్కి కూడా కొంచెం జలకి ఇచ్చారంట నాగార్జున గారు. అయితే సంజన హౌస్లోకి రావాలంటే హౌస్ మేట్స్ కొన్ని త్యాగాలు చేయాలి, మరి ఎవరు ఏం చేస్తారో అని అడిగితే ఇక్కడ హైలైట్ ఏంటంటే తనూజ రీతు మాత్రమే వచ్చారంట. రీతు హెయిర్ కట్కి ఒప్పుకుందంట, ఆల్రెడీ కటింగ్ కూడా చేయించేసుకుందంట. తనూజకి కాఫీ ఎమోషన్ ఎంత అనేది అందరికీ తెలుసు కదా. ఒక్కరోజే రాము రాథోడ్, ఇమాన్యుయల్, సంజన ఇంతమందితోనే గొడవైంది. కేవలం దానికి కారణం కాఫీ తాగలేకపోవడం వలన. ఇప్పుడు అలాంటి కాఫీని సంజన గారి కోసం వదులుకుంటా అని చెప్పారంట. అయితే అబ్బాయిలు మాత్రం ఎవరు ముందుకు రాలేదంట, మేము ఏ సాక్రిఫైస్ చేయమని. ఇంకోటండి, శ్రీజ ప్రియను అబ్జర్వ్ చేస్తున్నారు. ఒకప్పుడు ఒకరు మాట్లాడితే రెండు గొంతులు వినిపించేది, అసలు బిగ్ బాస్ హౌస్ మొత్తం వాళ్ళిద్దరు అన్నట్టుగా అనిపించింది. ఇప్పుడు అసలు వాళ్ళిద్దరి మధ్యన ఫ్రెండ్షిప్ ఉందన్నట్టుగా ఉన్నారు. అసలు శ్రీజ అయితే చాలా చేంజ్ అయిందండి. మార్చుకుంటే మంచి, తెలియక చేసిన తప్పులు వైల్డ్ కార్డ్స్ వల్ల వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ వల్ల మార్చుకుంది. మార్చుకుంటే మంచిదే. తన గేమ్ చాలా బాగా ఆడుతుంది. కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటే తన గేమ్ కూడా చాలా బాగుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.